నాడు ఉండేటటువంటి యాంత్రిక విజ్ఞానం అంతా కూడా మన ఋషులు ఇచ్చిందే.
అవును.
ప్రతి యాంత్రిక విజ్ఞానం అంతా కూడా మన ఋషుల నుంచి తీసుకున్నదే. మీరు అంటున్నారు ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ డెవలప్డెడ్గా అవుతున్నాయి గురూజీ, సాంకేతికం వైపు వెళ్తున్నాయి, అభివృద్ధి చెందాయి అంటున్నారు కదా. ఒక్క విషయం చెప్పండి, మీరు ప్రపంచ దేశాలలో ఉండే చారిత్రక ఆధారాలన్నింటిని బయటికి తీయండి, హిందూయిజంలో ఉండే ఆధారాలను బయటికి తీయండి. అది స్పిరిచువాలిటీగా అయినా సరే, సోషలిజంగా అయినా సరే, సామాజికంగా ఎనీ కైండ్ ఆఫ్ ఏ పాశ్చాత్యుడు కూడా భారతదేశం వైపు రాకన్నా ముందు అక్కడ ఏమైనా ఆవిష్కరణలు చేశాడా? ఈ దేశం మీదకి వచ్చిపోయిన తర్వాత అక్కడ ఆవిష్కరణలు జరిగాయి. ఒక్కసారి చరిత్ర తిరగవేసి చూడండి.
ఇక్కడికి వచ్చి వెళ్ళాకే Kohinoor.
Yes yes, any moment any particle is also, ప్రతిదీ కూడా మన జ్ఞానం అండి.
ఓకే.
ఈరోజు ప్రపంచం అంతా విస్తరిస్తున్నది. మరి ఇక్కడ ఎందుకు ఇంప్లిమెంట్ కాలేదు స్వామీజీ అంటే మన వాళ్ళకి ఇవి నచ్చవు. ఎలా ఎన్నాళ్ళు ఈ టెక్నాలజీ డెవలప్ అయినా చివరికి ఇది అంతంగానికేనే. బుక్కెడు గ్లాసుడు మంచినీళ్ళు తాగని పరిస్థితి వస్తుంది చూడండి.
మనకి?
యా, మనకు కాదు, ప్రపంచాలకు.
వాళ్ళకి. ఓ.
చెప్పాను నేను, స్వేచ్ఛా వాయువుల కొరకు భారతదేశానికి వలస వస్తారు.